అన్నిటికన్నా పెద్ద రోగకారకం అందరితో అయినదానికి కానిదానికి గొడవలు పెట్టుకోవడం. దానివల్ల హృదయ స్పందన పెరిగి లేనిపోని వ్యాధులు వచ్చి హఠాత్తుగా మరణించే ప్రమాదముంది. ఒక కాలును మరొక కాలుతో తోమకూడదు. ఇవన్నీ పాటించని వారిని మృత్యువు తొందరగా తీసుకువెళుతుంది. అలాగే వికలాంగులను, పేదవారిని, నిరక్షరాస్యుణ్ణి, అందంగా లేని వారిని అపహాస్యం చేయడం వారి మానసిక రోగానికి నిదర్శనం. అలాంటి మానసిక స్థితి ఉన్నవారు కూడా మరణానికి దగ్గరగా ఉన్నట్లేనని భీష్ముడు చెప్పాడు. పళ్ళు తోమినప్పుడు, మూత్ర విసర్జన చేయు సమయంలో అస్సలు మాట్లాడరాదు. అలా చేస్తే మన నుంచి వేరే వారికి వ్యాధులు సోకే ప్రమాదముంది. సూర్యోదయం, సూర్యాస్తమయ కాలాల్లో నిద్రపోకూడదు. ప్రతిరోజు తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించాలి. ఆ తర్వాత గురువులకు, పండితులకు నమస్కరించాలి. ఉదయం ఇంట్లో పూజ చేయకుండా అత్యవసరమైతే తప్ప ఎక్కడికి వెళ్ళకూడదు. ఉత్తర దిక్కు, పడమర దిక్కున తలపెట్టి నిద్రపోకూడదు. ఆ రెండు దిక్కుల్లో పడుకుంటే రక్త ప్రసరణ వేగంలో హెచ్చుతగ్గులుంటాయని భీష్ముడు చెప్పాడు.